Mukunda Jewellery first ever factory outlet Jubilee Hills branch త్వరలో ప్రారంభం.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఎలా ఉండబోతుంది? రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మాదిరిగానే ఉంటుందా? ముఖ్యంగా చూసుకున్నట్టయితే మనకు రెండు వేల ఇరవై ఒకటి నుండి ప్రారంభించి రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా పంచభూతాలలో ఒక్కొక్క ఎలిమెంట్కి సంబంధించి ప్రమాదాలు అధికంగా ఆ సంవత్సరాల్లో జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా చూసుకుంటే రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ప్రాంతంలో వాయు సంబంధితమైనటువంటివి, ఇరవై రెండు ఇరవై మూడు ప్రాంతాల్లో జల సంబంధిత, తర్వాతకి భూ సంబంధిత, తర్వాతకి అగ్ని ప్రమాదాలు, తర్వాతకి విశేషంగా ఈ యొక్క ఆకాశంలో ఏరోప్లేన్స్ కూలడం లాంటివన్నీ కూడా, అది కూడా పోయిన సంవత్సరం కరెక్ట్గా మనకి షష్టగ్రహ పంచగ్రహ కూటములు లాంటివి జరగడం, ఇలాంటి పరిస్థితులు ఏమైనా మనకు ఈ సంవత్సరం ఉన్నాయా? ప్రపంచంలోనే అత్యంత సంపన్న దేశమైనటువంటి అమెరికా లాంటి దేశాలు ముక్కలు ముక్కలుగా చీలిపోయి షెంజన్ కంట్రీస్ ఎలా అయితే విడిపోయి అలా ఏమైనా విడిపోతున్నాయా? మన Telugu రాష్ట్రాల పరిస్థితులు ఏమిటి? ముఖ్యంగా వీటన్నిటితో పాటుగా మనందరికీ కూడా ఎలా ఉండబోతుంది? ద్వాదశ రాశుల వారికి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం లాభిస్తుందా? అందులో ఏ గ్రహాలకు ఎలా ఉంటుంది? ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి? ఎలాంటి పరిణామాల్ని ఎదుర్కోవాలి? ఏ నెలలో జాగ్రత్తగా ఉండాలి? ఏ ఏ సమయాల్లో మనం అనుకూలమైనటువంటి పనులు చేయాలి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి సంబంధించి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా మనం మొదలు మీనరాశిలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు, గృహిణులు, చేతి వృత్తులు, కుల వృత్తులు చేసుకునేటువంటి వాళ్ళు, ఏవైనా సరే వివాహం కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి వాళ్ళకి ఎలా యోగిస్తుంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా గృహిణులు, చేతి వృత్తులు, ఉద్యోగస్తులు, విద్యార్థులు, అలాగే ఏవైనా సరే వివాహ సంతానం కోసం ప్రయత్నిస్తున్న వారికి సంబంధించిన విషయానికి వస్తే చతుర్థ స్థానమునందు ఉన్నటువంటి గురుగ్రహ సంచారము పంచమ స్థానంలోకి వెళ్ళేంత వరకు, అంటే మొదటి రెండు నెలలు కూడా గురువు ఈ యొక్క ఫిబ్రవరి వరకు ఇక్కడే ఉంటాడు కాబట్టి మార్చి, ఏప్రిల్, మే, జూన్ ప్రాంతం వీళ్ళకి యోగిస్తుంది. తర్వాతకి జూలై, ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్ బాగుండదు. తర్వాతకు మళ్ళీ నవంబర్, డిసెంబర్ అనేటువంటిది బాగుంటుంది. ఓవరాల్గా చూసుకుంటే ఈ యొక్క మీనరాశి వారికి సంబంధించి ఇప్పుడు నేను చెప్పిన విభాగాలలో ఉన్నటువంటి వాళ్ళు ఎంత ఏలినాటి శనున్నా యోగించేటువంటి కాలంలో ఖచ్చితంగా బాగుంటుంది. మొత్తం మీద చూసుకుంటే మొదటి రెండు నెలలు, ఆఖరి ఐదు నెలలు కూడా వీరికి అద్భుతంగా ఉందని చెప్పొచ్చు. అలాగే శని స్వక్షేత్రంలో సంచారం చేయడం వలన వీరికి ఏవైనా ఇండస్ట్రీల్లో పనిచేసేటువంటి వాళ్ళు కానీ, స్వీయగా ఈ యొక్క ఏలినాటి శని ప్రభావం వల్ల ఆరోగ్య సమస్యల్లో ఉన్నటువంటి వాళ్ళు కానీ, ఏవైనా రైస్ మిల్లులు పెట్టినటువంటి వాళ్ళు కానీ, యాంత్రికమైనటువంటి ఇండస్ట్రీల్లో పెట్టినటువంటి వాళ్ళందరికీ కూడా ఎక్కువగా యోగించదు. అలాగే ఎవరైతే ఈ యొక్క ప్రభుత్వ సంబంధితమైనటువంటి విషయాల్లో పనిచేసేటువంటి వాళ్ళు, ఫారిన్ కంట్రీస్కి వెళ్ళి చదువుకొని ఫారిన్ కంట్రీస్లో ఉద్యోగం చేసేటువంటి వాళ్ళ విషయానికి వస్తే ఏకాదశ స్థానమునందు సంచారం చేస్తున్న సూర్యుడు లాభిస్తాడు. తరువాతకి మళ్ళీ సూర్యుడు లాభించేది మనం చూసుకుంటే సూర్యుడు మళ్ళీ లాభించేటువంటిది జూన్లో, అంటే జనవరిలో బాగుంటే మళ్ళీ జూన్లో, తర్వాతకి అక్టోబర్ నవంబర్లో. మొదటి జనవరి, జూన్, అక్టోబర్, నవంబర్ ఈ నెలల్లో మాత్రమే ఖచ్చితంగా, ఎందుకంటే నెలకొక రాశి మారుతూ ఈ యొక్క పదకొండవ స్థానం, తర్వాతకి మళ్ళీ మూడవ స్థానం, తర్వాతకు మళ్ళీ పద పదవ పదకొండవ స్థానాల్లో సంచారం చేస్తూ ఉన్నాడు. కాబట్టి నెలకొకటి మారుతూ ఉన్నప్పుడు ఇది ఖచ్చితంగా ఏమవుతుంది అని అంటే జనవరి నెల బాగుంటే మళ్ళీ జూన్ నెల, తర్వాతకి నవంబర్ నెల వీరికి అద్భుతంగా ఉంటుంది. అలాగే సినిమా రంగంలో ఉన్నటువంటి వారికి కూడా చూసుకుంటే ఆల్మోస్ట్ సంవత్సరంలో ఒక్క మూడు నెలలు మాత్రమే బాగుండదు. అది కూడా జూలై, సెప్టెంబర్, అక్టోబర్ ప్రాంతాలు తప్ప మిగిలిన అన్ని సమయాల్లో మీడియా మిత్రులు, మీడియాకు సంబంధించిన వారందరికీ కూడా అద్భుతంగా ఉంది. కాకపోతే ఒక నెల ఎక్కువ రావచ్చు, ఒక నెల తక్కువ రావచ్చు తప్ప పని లేకుండా మాత్రం ఉండరు. అలాగే ఎవరైతే వ్యాపారం చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారో ఈ వ్యాపార సంబంధితమైనటువంటి విషయాల్లో ఉన్నటువంటి వారికి కూడా ఈ యొక్క పదకొండవ స్థానంలో గనక బుధగ్రహ సంచారం చేస్తే బాగుంటుంది. కాబట్టి ఫిబ్రవరి వరకు కూడా వీరికి బాగుండదు. తర్వాతకి మార్చి, ఏప్రిల్ బాగుంటుంది, మే, జూన్ బాగుండదు, జూలై, ఆగస్టు బాగుంటుంది, సెప్టెంబర్, అక్టోబర్ బాగుండదు, నవంబర్, డిసెంబర్ బాగుంటుంది. ప్రతి రెండు నెలలకు ఒకసారి మారేటువంటి మధ్య మధ్య కాలంలో మీకు ప్రయోగాత్మకమైన పనులు చేయకుండా మీరు పెట్టిన వ్యాపారం కొనసాగిస్తే మీకు వచ్చేటువంటి లాభాల వల్ల మిగిలిన సమయం అంతా కూడా మీరు రీట్రేట్ చేసుకోవచ్చు. ఓవరాల్గా ఏడు నెలల పాటు మీకు అద్భుతంగా ఉంటుంది. ఈ అన్ని రాసుల్లో కూడా ఒక్క మీనరాశి వారికే ఈ ఏడు నెలలు బాగుండేటువంటి స్థానం అనమాట. అలాగే ఎవరైతే ఈ యొక్క ప్రభుత్వ సంబంధితమైనటువంటి పనులు, ఈ యొక్క ఫారిన్ కంట్రీస్కి వెళ్ళే వాళ్ళ గురించి కూడా మనం ప్రస్తావించడం జరిగింది. ఓవరాల్గా ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయాలు మాత్రమే. డీటెయిల్డ్గా జాతకం కావాలనుకుంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. డీటెయిల్డ్గా జాతకం గురించి అరవై డెబ్బై పేజీలో మీకు అందించడము, తర్వాతకి జాతకం గురించి ఇంకా విశ్లేషణగా మీతో మాట్లాడడం జరుగుతుంది. దీంట్లో మనకు అష్టక వర్గ, నవాంశ, దశ, అంతర్దశ, అలాగే పదహారు భావచక్రములు, అలాగే గోచారము, అలాగే సూర్యాష్టక వర్గ, గురు అష్టక వర్గ ఇవన్నీ కూడా మీతో ప్రస్తావించడము. ఎన్ని యోగాలు ఉన్నాయి, వివాహ, వృత్తి, వ్యాపార సంబంధిత విషయాల గురించి, అలాగే మీకున్నటువంటి ఉత్తమమైనటువంటి సంవత్సరాలు ఏంటి, ఏ సంవత్సరం ఎలా ఉంటుంది, ఇలాంటి విషయాలన్నీ కూడా డీటెయిల్డ్గా ఈ జాతకంలో మీతో మాట్లాడడం జరుగుతుంది. అలాగే అందరూ కూడా ఏ రెమెడీస్ తీసుకోవాలి, ఏ మంత్రం చదవాలనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు మనము ఈ రాశి వారికి సంబంధించి ఏ ఏ డిపార్ట్మెంట్లో ఉండేటువంటి వాళ్ళు, ఉద్యోగస్తుల గురించి, వ్యాపారస్తుల గురించి, అందరి గురించి తెలుసుకున్నాం. ఇక అందరూ కూడా అంటే ఇప్పుడు ఈ డిపార్ట్మెంట్స్లో ఉన్నటువంటి వాళ్ళు, ఉద్యోగస్తులు కానివ్వండి, వ్యాపారస్తులు కానివ్వండి, సినిమా రంగాల వారికి సంబంధించిన వాళ్ళు, రైతులు కానివ్వండి, అందరూ కూడా ఏ రెమెడీస్ తీసుకోవాలనేటువంటి విషయాన్ని ఇప్పుడు చెప్తున్నాను. మనకు విశేషంగా ఏమిటంటే ఈ సంవత్సరంలో వచ్చేటువంటి శనివారం నాడు త్రయోదశి వచ్చినప్పుడు తిలాహోమం, తైలాభిషేకం చేయించుకోండి ఒకటి.
రెండవది ఏమిటంటే, ప్రతి మాస శివరాత్రికి వీలైతే శివాలయానికి వెళ్ళండి. ఆ శివాలయంలో విశేషంగా స్వామివారికి జరిగే అభిషేకాన్ని చేయించండి. కుదరకపోతే చూడండి, మీకు వీలైతుంది అని అంటే ఒక్క ఆవు పాల ప్యాకెట్ తీసుకెళ్ళండి. మీ పేరుతో అభిషేకం చేసినా చేయకున్నా పర్వాలేదు. ఈ చిన్న రెమెడీ చేసినంత మాత్రం చేత విశేష సత్ఫలితం పొందొచ్చు. రెండవది. ఇంకొకటి ఏమిటంటే, ఎవరైతే భూ సంబంధితమైనటువంటి లావాదేవీల కోసం ప్రయత్నిస్తున్న వాళ్ళు ఉన్నారో, ఏవైనా సర్ప సంబంధిత దోషములుంటేనే భూమి మీకు అనుకూలంగా ఉండదు. కాబట్టి సింపుల్, వాల్మీక విచ్ఛిన్న దోష పీడిత నివారణార్థం, అంటే పుట్టల్ని మనం కూల్చిన కారణం చేత భూమి అనుకూల స్థితి కలగదట. కాబట్టి ప్రతి మంగళవారం కూడా ఓ పిరికెడు పుట్టమన్ను ఎక్కడైనా పూజా స్టోర్లో అమ్ముతున్నారు ఇవాళ రేపు, అది తీసుకొని వెళ్ళి ఎక్కడైతే పుట్టలు ఆల్రెడీ ఉన్నాయో అక్కడ చల్లేసి రండి. మళ్ళీ ఆ చీమలకు పుట్ట కట్టేదానికి సహాయం చేయండి. సర్ప సంబంధిత దోషములు ఆ ప్రకారంగా పోగొట్టుకోవచ్చు. ఇక ప్రతి రోజు కూడా వీలైతే ఇరవై ఏడు ప్రదక్షిణాలు చేయాలి నవగ్రహాలకి. ఒక్కొక్క గ్రహానికి మూడు మూడు ప్రదక్షిణాలు చేయాలి. అందులో భాగంగా ఏడు గ్రహాలకి ఒక్కొక్క గ్రహానికి మూడు మూడు ప్రదక్షిణాలు చేయాలి. కాబట్టి ఇరవై ఒక్క ప్రదక్షిణాలు సవ్య దిశలో చేయండి. ఆరు ప్రదక్షిణాలు అపసవ్య దిశలో, అంటే క్లాక్ వైజ్ ఇరవై ఒకటి చేయండి, యాంటీ క్లాక్ వైజ్ ఒక ఆరు ప్రదక్షిణాలు చేయండి. ఇలా ఇరవై ఏడు ప్రదక్షిణాలు కూడా మీరు చేయొచ్చు. ఇక ఎక్కడైనా సరే దగ్గరలో రాహుదశ నడుస్తున్నటువంటి వాళ్ళు తల్లిదండ్రులకు మాటినరు, భార్య మాటినరు, భార్యాభర్తలు కొట్టుకోవడము, చికాకులు, గొడవలు, డ్రగ్ ఎడిక్ట్స్ అవ్వడం, మందుకు బానిస అవ్వడం, సిగరెట్కు బానిస అవ్వడం, అసలు ఎంత చెప్పినా వినట్లేదు, మూర్ఖంగా తయారవుతున్నారు అన్నటువంటి వాళ్ళు ఎక్కడికి వెళ్ళే పని లేదమ్మా. సింపుల్, చండీ హోమం జరుగుతున్న చోట ప్రతి నెల ఒక్కసారి వెళ్ళి చండీ హోమానికి డబ్బులు కట్టండి. ఈ పన్నెండు నెలలు కూడా నెలకు ఐదు వందలేగా. మీరు కంప్లీట్గా చండీ హోమం ఇంట్లో చేయించుకునే స్తోమత ఉంటే సంవత్సరంలో ఒక్కసారన్నా చాలా అద్భుతంగా చేయించుకోండి. ఇలా చేయించుకుంటే నలభై యాభై వేలు అవుతాయి. అదే కనుక మీరు ఏ సామూహికంగా జరిగే చోటికి వెళ్తే ఒక ఐదు వందలు కూడా కావు. కాబట్టి ఆ ప్రకారంగా చేయించుకోండి. దానివల్ల రాహుదశ సంబంధిత దోషములు ఉంటే పోతాయి. ఏలినాటి శని, అర్ధాష్టమ శని దోషాలు ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటారు కాబట్టి సంవత్సరం మొత్తానికి సంబంధించినటువంటిది కాబట్టి చెబుతున్నానండి. పంతొమ్మిది బ్లాంకెట్స్ ఎక్కడన్నా సరే చలికి వణుకుతున్న వాళ్ళకి ఇవ్వండి. రోడ్డు పక్కన వణుకుతుంటారు కదా, ఒక పంతొమ్మిది బ్లాంకెట్స్ ఇవ్వండి. అనాథ పిల్లలకి, బ్లైండ్ స్కూల్స్, బ్లైండ్ హాస్టల్స్లో ఉన్న వాళ్ళకి భోజనాలు పెట్టించండి. దానివల్ల కూడా శని దోషాలు పోతాయి. ఎక్కడన్నా దేవాలయాల్లో నూనెని దానం చేయండి దీపం కోసం. ఎక్కడన్నా స్వామివారికి అభిషేకం జరుగుతుంటే ఫ్లోర్ క్లీనింగ్ చేసే ఉద్దేశం ఉంటే ఫ్లోర్ క్లీన్ చేయండి. అక్కడ క్లీనింగ్ చేసేటువంటి ఎక్విప్మెంట్ ఇరిగిపోతాయి దేవాలయాలు, ఎక్కువ బాగా వాడతారు కాబట్టి అవి ఏమన్నా దానం చేయండి. ఇవన్నీ కూడా శని దానాల్లో భాగమే. దానివల్ల శని సంబంధిత దోషములన్నీ కూడా పోగొట్టుకోవచ్చు. భార్యాభర్తలు కొట్టుకోవడం కానీ, సంతానం లేని వాళ్ళు కానీ, మనకు సంతాన పాశుపతము, వరపాశుపతం, కన్యా పాశుపతం అని ఉంటుంది. పిల్లలకు బాగా ఏజ్ వచ్చేసింది, పిల్లవట్లేదు, పిల్లలకు బాగా ఇబ్బందుల్లో ఉన్నారు. లేదు, రీసెంట్గా జరిగిన సంఘటన చెప్తానండి. ఒక నేను ఈ కన్యావర పాశుపతాలు ప్రతి నెల ఆఖరి మంగళవారం నాడు నిర్వహిస్తూ ఉన్నా. దానికి వచ్చిన ఒక ఆమె ఏం చెప్పిందంటే, నాకున్నది ఒకడే కొడుకయ్యా, నేను చనిపోతే దీపం పెట్టి దిక్కు లేదు, నా ఇంటి ఆడదిక్కు లేదు, కాబట్టి ఇంకా ఇంకా డబ్బు కావాలంటే ఇస్తా నేను, పూజ చేయ్యా, నా కొడుకు పెళ్లి కావాలంటే చాలా బాధ అనిపించింది. పిల్లలు కెరీర్ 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 బాగుండాలి అది ఇది అని ఎంతో ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని అమ్మాయి ఎత్తుంది, పొడవుంది, పొట్టుకుంది, లా ఉందని చెప్పి తల్లిదండ్రుల యొక్క బాధకి క్షోభ కారణమవుతున్నారు. నేను ఏమీ అసలు ఎలాంటి పడితే వాళ్ళని చెప్పి పెళ్లి చేసుకోమని చెప్పను, కానీ చిన్న చిన్న కారణాల చేత కనీసం ఫోటో కూడా చూడకుండా వెళ్ళి డైరెక్ట్గా చూసి మాట్లాడకుండా రిజెక్ట్ చేయడం వల్ల మీకు ఏమీ రాదు. వీలైతే వెళ్ళి పెళ్లి చూపులకు పిల్లలందరూ కూడా చూడండి, చూసిన తర్వాత మాట్లాడండి. ఆహా అప్పుడు ఓకే బాగాలేదు అమ్మాయి ఓకే, లేదు బాగాలేడు అబ్బాయి ఓకే. అసలు చూడనే చూడకుండా రిజెక్ట్ చేస్తే చూసిన తర్వాత నచ్చొచ్చేమో, జాతకాలన్నీ కుదరొచ్చేమో, ఆ ప్రకారంగా వెళ్ళండి. తల్లిదండ్రులకు బాధ కలిగించకండి. అమ్మాయిలు ఈ మధ్య బాగా సంపాదిస్తుంటే ఒక తల్లి బాధపడదండి, మా అమ్మాయి సంపాదిస్తుందండి, నేను ఇంకా పెళ్లి చేయట్లేదు ఎందుకంటే మా అమ్మాయి సంపాదన మీద పడి తింటున్నా కాబట్టి బంధువులందరూ మాట్లాడుకుంటారని బాధపడేది. ఎంత దారుణం చెప్పండి. మీరు మీ యొక్క ఆలోచన విధానాన్ని బట్టి మీ తల్లిదండ్రులు బాధపడేదానికి కారణం అవుతున్నారు. ఎట్టి పరిస్థితుల్లో మన కన్న తల్లిదండ్రులు బాగుండాలి, బాధపడద్దు. సంతాన సంబంధిత దోషములు కూడా సర్పదోషాల వల్ల, అలాగే ఏవైనా పుట్టలు కూల్చడం వల్ల వస్తాయి. కాబట్టి ఆ సంబంధిత పూజలు ఉంటాయి. సంతాన పాశుపతమని, లేదా నవనాగ నవగ్రహ శాంతి పూజలని, లేదా కుక్కే సుబ్రహ్మణ్య స్వామికి వెళ్ళడం, హసన్ లాంటి దేవాలయాల్లో పరిగడుపునే మంగళవారం నాడు అట్టిపండు ఇస్తారు పూజ చేసి. ఆ అట్టిపండు నవలకుండా మింగాలి. ఎలా మింగుతారని చిన్న చిన్న ముక్కలు చేసుకొని మింగితే కడుపు పండిన వాళ్ళు ఎంతమందో ఉన్నారు. ఇలాంటి చిన్న చిన్న రెమెడీస్ చేసుకోవచ్చు. ఆ మార్గం గుండా ప్రయాణిస్తే సరిపోతుంది. కాబట్టి ఇవన్నీ కూడా గోచార రీత్యా చెబుతున్నాము. జాతకం గురించి ఎవరికైనా కావాలంటే కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మీ పేరు, మీ date of birth, time, place WhatsApp చేయండి. డీటెయిల్గా జాతకం అరవై డెబ్బై పేజీల్లో ఇస్తా. ఈ సంవత్సరంలో జాతకం కోసం ఎవరైతే ఫోన్ చేస్తున్నారో రెండు వేల ఐదు వందల పదకొండు రూపాయలు ఛార్జ్ చేయడం జరుగుతుంది. డీటెయిల్గా వాళ్ళతో జాతకం గురించి మాట్లాడడం కూడా జరుగుతుంది. ఇక అందరూ బాగుండాలి, అందులో నేనుండాలని కోరుకుంటాను. కాబట్టి నేను ఈ విషయాలన్నీ కూడా మీ ముందు ప్రస్తావన చేయడం జరిగింది. ఈ వీడియో చూసి ఎవరు కూడా లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. ఏమాత్రం ఇన్ఫర్మేటివ్గా ఉన్నా కానీ అందరికీ షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.